హాయ్ అండి, అందరికీ Naku_Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎంతో రుచికరమైన vankaya roti pachadi ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఈ పచ్చడిని మీరు ఎంత తేలిగ్గా చేసేయగలుగుతారో అంత ఈజీగా ఖాళీ కూడా చేసేస్తారు. వేడి వేడి అన్నంలోకి ఈ రోటి పచ్చడిని వేసుకొని తిన్నట్టయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులభం అనమాట. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయితే చాలు, కొంచెం చిటుపట్లాడి ఫ్రై అయ్యే స్టేజ్కి వస్తాయి కదా, ఆ స్టేజ్లో మనము ఇందులోకి ఒకటి నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను పల్లీల్ని యాడ్ చేసిన తర్వాత పల్లీలు లైట్గా పైన చిట్లడం స్టార్ట్ అవుతాయి కదా, కాస్త వేగినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీకు కారానికి సరిపడా మిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఐదు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన ఆయిల్తో పాటు మరో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కేజీ వంకాయల్ని నేను ముందుగానే కడిగి వాటర్లో పెట్టుకున్నానండి, సాల్ట్ వేసిన వాటర్లో ఆ వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను, మీరు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసిన తర్వాత చక్కగా వంకాయ ముక్కలు అనేవి మీరు మీడియం అయినా లేదా లో ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయ ముక్కలు బాగా మెత్తగా అయిపోయి ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిగిలిన ఆయిల్లోనే రెండు టొమాటోల్ని యాడ్ చేసుకోండి, మీడియం సైజ్వి. అలాగే ఒక పిడికెడు కొత్తిమీర ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటితో పాటు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకొని చక్కగా వీటిని కూడా టొమాటోలు మెత్తపడేంత వరకు వేగనివ్వాలి. టొమాటోల్లోని పచ్చివాసన పోయి పైన ఉన్న చర్మం అయితే ఊడొచ్చే విధంగా ఉండాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని యాడ్ చేసేసి జస్ట్ మనం లో ఫ్లేమ్ పైనే టొమాటో గుజ్జుతో పాటు ఈ చింతపండు కూడా మిక్స్ అయ్యే విధంగా కలిపేసి ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్ అయితే మనం పల్లీలు అవి వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టొమాటో, వంకాయ వాటిని యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని మాత్రం మెత్తగా గ్రైండ్ చేయకూడదు, జస్ట్ ఒక టూ లేదా త్రీ పల్సెస్ ఇచ్చి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోకి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసుకుని జస్ట్ కలిపేసుకోండి. మనం పల్స్ ఇచ్చి కానీ ఏం గ్రైండ్ చేసుకోని అవసరం లేదు. ఈ విధంగా ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నట్టయితే ఈ పచ్చడిలో తినేటప్పుడు అక్కడక్కడ ఆ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం పచ్చడిలోకి ఉల్లిపాయ ముక్కలు కలిపి దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఉదిపప్పు, ఆవాలు, శనగపప్పుతో పాటు కాస్త జీలకర్ర, వీటన్నిటిని మనం చిటుపట్లాడేంత వరకు వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకుని కొన్ని కరివేపాకు రెమ్మలు, అలాగే సన్నగా లేదా చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయ తరుగు యాడ్ చేసేసుకుని ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మీకు వద్దనిపిస్తే స్కిప్ చేసేయచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కాస్త పోపు ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి చక్కగా పచ్చడి పోపు రెండు కలిసే విధంగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన vankaya roti pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి చాలా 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 టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత పచ్చడి టేస్ట్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా కమెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా మీరు ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.